ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పొట్టు మినపప్పుతో చేసిన వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అలానే పల్లీ చట్నీ ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. Friends, welcome back to Revathi's kitchen and blogs. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో పొట్టు మినపప్పుతో వడలండి. టేస్టీగా చాలా టేస్టీగా ఉండే మినపప్పుతో వడలైతే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో మినపప్పు అండి, పొట్టు మినపప్పు అంటారు కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ ఒక కప్పు అయితే తీసుకున్నాను. చూడండి, ఇవైతే రెండు సార్లు అయితే బాగా కడిగేసుకొని మంచినీళ్ళు వేసుకొని ఒక ఐదు ఆరు గంటల పాటు నానబెట్టుకున్నామంటే చాలా బాగా వస్తాయి వడలు. చూడండి, మొత్తం అయితే ఇలా రెండు సార్లు అయితే కడిగేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని పెట్టుకుంటే మనకు బాగా నానతాయండి. చూడండి, ఒక ఆరు గంటల పాటు నానేలోపు ఎలా అయ్యాయో. ఇక్కడ మినపప్పు, పొట్టు మినపప్పు కాబట్టి ఈ పొట్టు అంతా తీసేయాలండి. చూసారా, వాటర్లోనే ఇలా వచ్చేస్తుంది. మనం ఊరికి ఇలా వంపామంటే ఇక్కడంతా పొట్టంతా పోతుంది. అప్పుడు మనం మిక్సీకి అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం వాటర్లో వేసి ఇలా లైట్గా అన్నామంటే పైన పొట్టు వచ్చేస్తుంది. చూసారా, గ్రీన్ కలర్లో ఉండే పొట్టు తీసేయడం. చూడండి, ఇలా వాటర్ వేస్తూ మొత్తం అంతా పొట్టు అయితే ఇలా తీసేసుకోవాలి కొద్దిగా. చూడండి, ఇలా ఇప్పుడైతే మనం మిక్సీకి అయితే వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకుందాం. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ఈ పొట్టు మినపప్పు ఉంటుంది కదా, ఇక్కడ వేసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి వాటర్, ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ వేసుకుంటే వడలు వేసుకోవడానికి రాదు. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా కొద్దిగా అయితే వాటర్ వేస్తున్నాను.
అలానే ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా పచ్చిమిర్చి అండి ఒకటి, అలానే తగినంత ఉప్పు అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయ్యేట్టు మనం మిక్సీ అయితే వేసుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చూడండి, మనకు పిండి అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో అనేది మనకు ఎలా తెలుస్తుందంటే, వాటర్లో వేయగానే మనకు పిండి లోపల పోకుండా పైకి బాగా తేలాలండి. చూసారా, ఇలా తేలాలి. ఇలా తేలిందంటే మనకు పర్ఫెక్ట్గా వడకు వచ్చేస్తుందని అర్థం అండి. చూడండి, ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఇదే ప్రాసెస్లో ఇంకొకసారి పడుతుంది. ఇలానే చేసుకోవాలి. మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ ఒక్కసారి అదే విధంగా పట్టుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూడండి, పిండి అయితే వేసేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం అంతా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాక మనం ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టామంటే పిండి బాగా సెట్ అవుతుందండి. చాలా బాగా వస్తాయి వడలైతే. ఈ చిన్న ట్రిక్తో మనకు చాలా బాగా వస్తాయి వడలైతే. పిండి అనేది గట్టి పడుతుంది. అప్పుడు మనకు ఎలా కావాలో అలా రౌండ్గా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు. చూసారా, మొత్తం అయితే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. చట్నీ కోసం అయితే ఒక కప్పు పల్లీలు, అలానే పచ్చిమిర్చి, ఒక టమోటో, ఒక ఆనియన్, కొద్దిగా పుదీనా, కొత్తిమీర. అంతే అండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని అందులో పల్లీలు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా అయితే వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అయితే ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక ప్లేట్లో వేసుకుంటే చల్లారుతాయి. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మనం ఈ టమోటో ఆనియన్ అన్నీ మగ్గించుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకోవడమే. చూడండి, ఇందులోనే అన్నీ వేసుకోవడమే. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గాక కొద్దిగా పుదీనా కొత్తిమీర వేస్తే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చాలా బాగుంటుందండి ఇలా వేసుకున్నారంటే. మీరు కూడా ఇలానే చేస్తారా? చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇక ఒక్క మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ పల్లీలు అయితే గ్రైండ్ చేసుకోవాలండి.
చూడండి, పల్లీలు అయితే ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మనం మగ్గించుకున్న టమోటో మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే పల్లీ చట్నీ అయితే రెడీ. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడైతే ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. పోపు అయితే పెట్టేసుకుందామండి. చూడండి, పోపు అయితే ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఇలా వేసుకున్నామంటే పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఒక బౌల్లో వేసుకొని చట్నీ పోపు కూడా పెట్టేసుకున్నాము. చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, చట్నీ అయితే ఇలా బౌల్లో అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు కూడా వేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, గంట పాటు అయితే మనము ఫ్రిడ్జ్లో అయితే ఉంచాం కదా. చూసారా ఎలా అయిందో, గట్టి పడింది కదా. ఇప్పుడు ఇక వడలైతే వేసుకోవడమే. చూడండి, ఇలా గట్టిగా అవుతుంది. వేసారంటే ఈ టిప్పు మీరు కూడా ఒకసారి వేసి ట్రై చేయండి, ఫ్రిడ్జ్లో పెట్టి వడలు వేసుకోవడం. చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయ్యే వరకు మనం అంతలోపు వడలు ఇలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ముందుగా వాటర్లో కొద్దిగా చెయ్యి అయితే ఇలా కలిపేసుకొని ఒకసారి ఇలా నీళ్ళల్లో అద్దేసుకొని చూడండి, ఇలా రౌండ్గా మనకు వాటర్ అనేది పట్టుకో వాటర్ వేసుకుంటే మనకు పిండి అనేది అతుక్కోకుండా మనకు ఈజీగా వడలు అనేవి ఇలా వచ్చేస్తాయి. చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని ఇలా నిదానంగా వదలాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా త్వరగా అయితే ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా నిదానంగా వదలాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా చిన్నగా వేసుకోవాలి. చూసారా ఎలా ఉబ్బుతా ఉన్నాయో, నార్మల్ వడల్లానే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇవైతే నిదానంగా తిప్పేసుకోవాలి. ఒక దగ్గర కాలాక మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా నిదానంగా ఒక సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. చూసారా ఎంత రౌండ్గా హోటల్లో లాగా అయితే వచ్చేసాయి. ఇన్స్టెంట్గా ఇలా త్వరగా అయితే చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉండే పొట్టు మినపప్పుతో వడలండి ఇవైతే. సరే, ఒక సైడ్ కాలాక మరొకసారి ఇలా తిప్పేసుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చే వరకు అయితే మనము వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వడలైతే అయ్యాయి. ఇప్పుడైతే ఇవైతే తీసేసుకుందాము. ఒక్కొక్కటిగా తీసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే వడలైతే రెడీ.
చూడండి, ఇలా ఒక పేపర్ మీద వేసుకున్నామంటే ఆయిల్ ఏమైనా ఉంటే దీనికైతే పీల్ చేస్తుంది కాబట్టి ఇలా చేసుకున్నాను. మిగతా కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అదే విధంగా మళ్ళీ ఒక నాలుగైతే వేసానండి. ఇవి బాగా ఫ్రై అయ్యా ఫ్రై అవ్వాలి. ఇక్కడ చిన్న మంట మీద పెట్టుకొని మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా తిప్పేసుకోవాలి. చిన్నగా ఒకటి మీద ఒకటి పడకుండా ఇలా ఈజీగా. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం అన్నీ ఇలా చిన్నగా వేసుకున్నామంటే మనకు త్వరగా తీసుకోవడానికి వస్తాయి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాకైతే తీసేసుకోవడమే. చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగాను టేస్టీగాను ఉండే వడలైతే రెడీ అయిపోయాయి. ఒక్కొక్కటిగా తీసుకోవడం. చూసారా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రుచికరంగా ఉండే వడలు. చూడండి, వేడివేడిగా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే చూడండి, ఇలా వడలు ఇన్స్టెంట్గా పొట్టు మినప్పప్పుతో చాలా ఆరోగ్యం అండి. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉండే వడలు. అలానే పల్లీ చట్నీ అండి. చూడండి ఫ్రెండ్స్, అద్దరిపోయే వడలు అయితే రెడీ అయ్యాయి. ఇక్కడ చూసారా, టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. చూసారా లోపల ఎంత సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. ఇక చట్నీలో అయితే వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వడలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. బాయ్.